Hi friends, Gagan Viyaansh vlogs. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎంత మంచి కలర్స్ ఎలా తయారు చేసుకోవాలో అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చి ఒక బౌల్లో గ్రీన్ కలర్ అనేది వేసుకోవాలి. గ్రీన్ కలర్ వేసుకుని అందులో వాటర్ వేసుకోవాలి. నేను ఏంటంటే కొబ్బరి బొండానికి వేసిన కలర్స్ నాకు ఇంట్లో ఉన్నాయి, గ్రీను పింకుని. బయట నుంచి అయితే yellow colour, red colour, food colours అనేవి తెప్పించుకున్నాను. అందులోనే ఫస్ట్ నేనైతే గ్రీన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే కొంచెం కలర్ వేసి అందులో వాటర్ వేసి మిక్స్ చేశాను బాగాని. అందులో కొంచెం బియ్యం వేయాలి. బియ్యం వేసి బాగా కలుపుకోవాలి. ఇవి ఒక్కొక్కటి కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అనేది పక్కన అయితే ఉంచాలి. బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనకి లైట్ కలరు, డార్క్ కలరు కూడా చేసుకోవచ్చు. లైట్ కలర్ కావాలంటే ఇలాగా ఆపేసుకుని మిక్సీ పట్టేసుకుని జల్లించుకున్న తర్వాత లైట్ కలర్ తీసుకోవచ్చు. అందులోనే కొంచెం ఆ లైట్ కలర్ పక్కకు తీసిన తర్వాత కొన్ని బియ్యం కొంచెం కలర్ ఉంటుంది కదా, అందులో కలర్ వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే డార్క్ కలర్ అనేది వచ్చేస్తుంది. లేకపోతే వేరే వేరే బౌల్స్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు డార్క్గా కలర్ వేసుకుని. నెక్స్ట్ వచ్చి నేను పింక్ కలర్ అయితే తయారు చేసుకుంటున్నాను. సేమ్ ప్రాసెస్ అన్నట్లకి కూడాని కొంచెం కలర్ అనేది వేసేసుకుని నీళ్ళు వేసేసుకుని బియ్యం వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇవి ఈ కలర్స్తో చేసుకోవచ్చు, ఫుడ్ కలర్స్తో కూడా చేసుకోవచ్చు. బియ్యంతోనే కాకుండా ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వతో కూడా చేసుకోవచ్చు. మనం ఇలా తయారు చేసుకుంటే ముగ్గుల పోటీలకి వెళ్తారు కదా చాలామంది, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. సంక్రాంతికి ఇంట్లోనే మనం తయారు చేసుకున్న ముగ్గులు కలర్స్ పెట్టుకుంటే ముగ్గుకి చాలా బాగుంటుంది కదా, మేమే తయారు చేసుకున్నాం అని చెప్పి. మేమైతే న్యూ ఇయర్కి కూడా వేసుకుంటాము కలర్స్. న్యూ ఇయర్కి కూడా అక్క నీ ముగ్గు బాగుంది, నా ముగ్గు బాగుందా అని చూసుకుంటాం. మేమైతే ఎక్కువ పోటీగానే పెట్టుకుంటాం న్యూ ఇయర్కి అనేది. సంక్రాంతికి అయితే ముగ్గుల పోటీలు అయితే ఉంటాయి మా ఊర్లో. ఎప్పుడు నేను అప్పుడు వెళ్ళేదాన్ని, ఇప్పుడు వెళ్ళట్లేదు. కానీ ఇంట్లో అయితే ముగ్గులు ఇలా వేసుకుంటాము. ఇంట్లో ముగ్గులు వేసుకున్నా కూడా మేము పోటీలు లెక్కే చూసుకుంటాము. ఎవరి ముగ్గు బాగుంది, ఎవరి ముగ్గు బెస్ట్గా ఉందని చెప్పి అయితే వేసుకుంటాం మేమైతే. అప్పుడు న్యూ ఇయర్కి అయితే 12 o'clock అలా వేసుకుంటాము. బండ్లు అనేవి ఎక్కువ తిరిగేసి పాడు చేసేస్తాయి కదా ముగ్గులు. మేము ఆ టైం వరకు మెలకువగా ఉండి 1 నుంచి అయితే స్టార్ట్ చేసి ముగ్గులు అనేది వేసుకుంటాము. అసలు ముగ్గులు పోకూడదని చెప్పి చాలా సరదాగా అయితే సెలబ్రేట్ చేసుకుంటాం న్యూ ఇయర్ అనేది. ముగ్గులతోనే మేము 4 o'clock వరకు పడుకోకుండా అలా కూర్చుని వేసుకుంటాము అందరూ. వేసుకున్న తర్వాత ఎవరి ముగ్గు బాగుందో చూడటానికి అనేది మేము వెళ్తాము. అందుకనేది మేము ఎప్పుడూ కలర్స్ ఎక్కువగానే కొనుక్కుంటాం. ఎప్పుడు కొనుక్కుంటాం కదా, ఈసారి ఇంట్లోనే తయారు చేసి చూడొచ్చు అని చెప్పి నేనైతే తయారు చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి కలర్స్ తయారు చేసుకున్నాకనే. అందుకనే ఈ వీడియో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి చేశాను.
ఈజీ అంటే ఈజీ ప్రాసెస్ ఏం కాదు, కొంచెం మనం కష్టపడితేనే కదా ఎక్కువ మొత్తంలో కలర్స్ అనేవి వస్తాయి. ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఈజీగా తయారు చేసుకోవచ్చు అంటారు. ఈజీ అంటే చేసే వాళ్ళకి ఈజీగానే ఉంటుంది, కొంచెం మందికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. మనం కొంచెం కష్టపడితే మనకి ఎక్కువ కలర్స్ అనేవి వస్తాయి. మనం ఎక్కువ కలర్స్ అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ప్రిపేర్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చాయి కలర్స్ అనేవి. మీరు కూడా యూజ్ఫుల్ అవుతుంది ఈ వీడియో మీకు కూడా అని చెప్పి నేనైతే ఇలా ప్రిపేర్ చేసి వీడియో మీకు పెడుతున్నాను. మీరు ప్రిపేర్ చేసుకోండి, ఇంట్లోని ముగ్గులు అందంగా వేసుకోండి. నేను వీటితో ముగ్గులు వేసుకోవడం మీకు చూపిస్తాను. ఈ కలర్స్తో ముగ్గులు వేస్తే ఎంత బాగా వచ్చాయి ఏంటి అనేది. నేనైతే ఎల్లో కలర్, డార్క్ కలర్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి వేరే బౌల్లో అయితే కలుపుతున్నాను. ఎలాగా చేసుకోవచ్చు, చేసుకున్న ఉజాలాతో బ్లూ కలర్ అనేది చేసుకోవచ్చు. ఈ బ్లూ కలర్ నా దగ్గర ఉజాలా లేదు, నీరు ముందు ప్యాకెట్లు ఉన్నాయి, ఆ ప్యాకెట్స్తో కూడా చేసుకోవచ్చు అని నేను ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా కూడా కలర్ బాగానే వచ్చింది, ఎలా వస్తుందో అనుకున్నాను. ఉజాలా అయితే కొంచెం డార్క్గా ఉంటుంది కదా, బాగా వస్తుంది అని చెప్పి వీటితో బాగా రాదు అనుకున్నాను. వీటితో కూడా బాగానే వచ్చాయి కలర్స్. అలా నేను 5 కలర్స్ చేసి పెట్టుకున్నాను, వాటితో 10 కలర్స్ చేశాను, లైట్ డార్క్ కింద చాలా బాగా వచ్చాయి. ఇవన్నీ ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన అయితే పెట్టేసుకోవాలి. రెడీ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కొంచెం డ్రైగా అవుతాయి. అవి మనం మిక్సీ పెట్టేసుకోవడమే. కొంచెం డ్రైగా అయిన తర్వాత లాస్ట్లో కొంచెం తడిగా ఉంటుంది కదా, అవి అయితే మనం మిక్సీ పెట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుంటే పౌడర్లా అయితే అయిపోతుంది మనకి. దాన్ని అయితే పక్కకు తీసుకోవచ్చు. కొంచెం లైట్ కావాలి కాబట్టి మనకి కొంచెం కలర్ అనేది పక్క తీసి పెట్టుకుని అందులోనే కొంచెం కలర్ యాడ్ చేసుకుని డార్క్గా ఆడేసుకుని అవి ఒక బౌల్లో తీసేసుకోవాలి. లైట్ డార్క్ కలర్స్ అలా వస్తాయి. నాకైతే అలా వచ్చాయి, బాగా వచ్చాయి అని చెప్పి ఈ వీడియో పెట్టాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మనకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks.